సూర్యాపేట జిల్లా కోదాడ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు సివిల్ సప్లై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఏపూరి తిరుపతమ్మ సుధీర్ మరియు డైరెక్టర్లతో కలిసి ప్రమాణం చే- స్వీకారం చేయించి శుభాకాంక్షలు తెలిపారు.
నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి
లావాదేవీలు జరిగినాయి. పశువుల యొక్క కొనుగోలు అమ్మకాలు కూడా భారీగా జరిగినాయి. కాబట్టి మళ్ళా మా.
మార్కెట్ కమిటీ సారు మేడం గారు మరి ఇచ్చినందుకు వాళ్ళకి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా మాజీ.
ఈ మార్కెట్ కమిటీ యొక్క చాలా దశాబ్దాల నుంచి గమనిస్తున్న వాళ్ళు వారి అమూల్యమైన సూచనలు సలహాలు ఇవ్వండి. ఆ తర్వాత పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు మా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మాట్లాడుతారు. మరి ముందుగా మరి ఎన్ఎన్ బాబు గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
చిన్న చిన్న సబ్మిషన్ సార్ వన్
తెలంగాణ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా
రాగద్వేషాలకు అతీతముగా నిష్పక్షపాతంగా బంధుప్రీతికి తావు లేకుండా
రాగ ద్వేషాలకు అతీతముగా నిష్పక్షపాతముగా బంధు ప్రీతికి తావు లేకుండా
మార్కెటింగ్ చట్టానికి
మార్కెటింగ్ చట్టానికి మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థంగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు నిబంధనలకు లోబడి రైతులు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.